Hi friends, welcome to our channel Telugu Muchata. Telugu అమ్మాయి అయినా సరే అమెరికాలో పుట్టి పెరిగారు. ఆ తర్వాత టాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి స్టార్ హీరోల సరసన నటించారు. ఇక ఈ ఫోటోలో ఉన్న ఈ బ్యూటీ ఎవరో గుర్తుపెట్టారా? ఆమె మరెవరో కాదు, అవంతిక వందనపు. తల్లిదండ్రులది హైదరాబాద్, అయితే అమెరికాలో సెటిల్ అయ్యారు. ఆ తర్వాత 2005లో ఈమె పుట్టింది. 10 ఏళ్ల వయసులోనే ఈమెకి తెలుగు సినిమాలో చాలా ఛాన్సులు వచ్చాయి. నాని నటించిన కృష్ణగాడి వీర ప్రేమగాథ సినిమాలో ఓ చైల్డ్ ఆర్టిస్ట్ గా అవంతిక చేయాల్సింది. కానీ కొన్ని కారణాల వల్ల ఈమె చేయలేకపోయారు. అలా ఆ తర్వాత మహేష్ బాబు నటించిన బ్రహ్మోత్సవం చిత్రంలో చైల్డ్ ఆర్టిస్ట్ గా ఎంట్రీ ఇచ్చారు. ఇక మహేష్ సరసన నటించిన తర్వాత అవంతికకు వరుస ఆఫర్లు వచ్చాయి. మనమంతా ప్రేమ, రారెండో వేడుక చూద్దాం, బాలకృష్ణుడు, ఆక్సిజన్, అజ్ఞాతవాసి తదితర చిత్రాల్లో నటించి మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఈ మధ్యలో కొన్ని యాడ్స్ లను కూడా నటించారు. వీటి తర్వాత తెలుగు చిత్రాలకు టాటా చెప్పేసిన అవంతిక పూర్తిగా కాలిఫోర్నియా షిఫ్ట్ అయిపోయారు. 2020 నుంచి హాలీవుడ్ లోని పలు సినిమాలు, ఆల్బమ్స్ చేస్తున్నారు. ప్రస్తుతం అవంతికకు 18 ఏళ్లు. కాకపోతే ఈమె లేటెస్ట్ ఫోటోలు మాత్రం తెగ వైరల్ అవుతున్నాయి. గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. ప్రస్తుతం అవంతికకు సంబంధించిన కొన్ని ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫోటోలను మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.